Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 22వ తేదీ 12వ నెల 24వ సంవత్సరం ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఘనుడైన నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనంలో చెప్పబడినట్లుగా, మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనం, యేసు క్రీస్తు జనన విధానం ఎట్లనగా, క్రీస్తు జనన విధానం గురించి తెలుసుకోవాలి అంటే మనము గత నెల 25వ తేదీ నుండి ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు జ్ఞానులు 10 అంశాలు, ఆ 10 అంశాల్లో ఇప్పుడు జ్ఞానులు అనే అంశాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. వారిలో నక్షత్రం, నిన్నటి దినము నక్షత్రము. ఈ నక్షత్రానికి 5 కోణాలు ఉంటాయి కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు కూడా 5 పేర్లున్నాయి. అలాగే ఆయనకు 5 సుగుణాలు ఉన్నాయి అని యెషయా గారు 9వ అధ్యాయము 6వ వచనంలో చెప్పబడినట్లుగా ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధాన అధిపతి అని ఈ 5 పేర్లు గురించి నిన్నటి దినము మనం ధ్యానం చేసుకున్నాం. ప్రియులరా, ఈ దినము పునరుద్ధాన దినం, అనగా దేవుని ఆరాధించవలసిన దినం. ఈ దేవుని ఆరాధించవలసిన దినములో మనము ఆ ప్రభువును ఆరాధించాలి, ఆ ప్రభువును స్తుతించాలి. ఎన్ని పనులున్నా, ఏ పరిస్థితులున్నా దేవుని ఆరాధనను మాత్రం మానకూడదు. ఏమండి, ఈ మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చూసినప్పుడు ఈ జ్ఞానులు రావడం, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని ఏ రోజున అడగడం, ఏ రోజు కలవరపడి మోసం చేసి మీరు వెళ్ళిరండి, మీరు ఎక్కడున్నాడో కనుక్కోండి, మీరు నాకు వచ్చి చెప్పండి, నేను కూడా వెళ్ళి ఆయన్ని పూజిస్తానని చెప్తున్నాడు. పూజ అంటే ఆరాధన. అంటే మోసంగా కూడా దేవుని ఆరాధించవచ్చా? చాలా మోసకరమైన ఆరాధనలు లోకంలో ప్రస్తుతం ఉన్నాయి ప్రియులారా. సరే, ఏది ఏమైనా ప్రియులారా, వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, 9వ వచనం 2వ అధ్యాయం, వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. ఇక్కడ మళ్ళా నక్షత్రం కానీ వాళ్ళని వదిలిపెట్టలేదు. వీళ్ళు నక్షత్రాన్ని వదిలి హేరోదు రాజు దగ్గరికి పోయి నరమేధం సృష్టించారు. కానీ 2 సంవత్సరాల్లో పసిబాలురందరినీ చంపించారు. కానీ ఆ నక్షత్రం మాత్రం వాళ్ళని వదిలిపెట్టలేదు. వారు రాజు మాట విని బయలుదేరిపోతా ఉన్నారు. వెంటనే తూర్పు దేశ నక్షత్రం మరలా వచ్చేసింది. వాళ్ళని ఆ యేసు ఆ శిశువు ఉండే చోటికి నడిపించే వరకు వారికి ముందుగా నడిచింది. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వెళ్ళి తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు అర్పించిరి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనం గమనం చేయాలండి. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులైపోయారు. వారిని నడిపిస్తూ ఉంది. మరలా మనం కూడా లోకంలో చాలాసార్లు దేవుణ్ణి మర్చిపోవచ్చు. కానీ దేవుణ్ణి మర్చి మనం లోక సంబంధమైన కార్యాల్లో నిమగ్నమై ఉండొచ్చు. కానీ ఆయనైతే ప్రియులారా మనల్ని మరవడు. ఆయన మనలను విడువడు. ఆయన నిన్ను ఎడబాయడు. నువ్వు దేవుణ్ణి మర్చినా, నువ్వు ప్రభువును జ్ఞాపకం చేసుకోకపోయినా, నువ్వు ప్రార్థన చేయకపోయినా, నువ్వు ఆరాధన చేయకపోయినా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోయినా, ఆ ప్రభువు మాత్రము ఒక్కసారి నిన్ను ఎన్నుకుంటే ఆయన ఏ పరిస్థితుల్లో కూడా నిన్ను వదలడు. ఈ నక్షత్రము కాసుకోనే ఉంది. ఈ జ్ఞానులు ఆ రాజు దగ్గరికి వెళ్ళారు. ఆ రాజుతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ రాజు సమర్పించిన విందును ఆరగించారు. అక్కడంతా ఉన్నారు. రాజును ఆశ్రయించారు కానీ నక్షత్రాన్ని వదిలేశారు. ప్రియా దేవుని బిడ్డలారా, మనం కూడా లోకంలో ప్రభువును వదిలేస్తున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఆశ్రయిస్తున్నారు. కొందరైతే ధనాన్ని ఆశ్రయిస్తున్నారు, కొందరైతే గౌరవాన్ని ఆశ్రయిస్తున్నారు, కొందరైతే లోక సంబంధమైన ఆచారాలను ఆశ్రయిస్తున్నారు, కొందరైతే లోక సంబంధమైన పెద్దరికాన్ని ఆశ్రయిస్తున్నారు, కొందరైతే లోక సంబంధమైన వాటిని ఆచరిస్తూ యేసుక్రీస్తును వదిలివేస్తూ ఉన్నారు. ఈ జ్ఞానులు కూడా అంతే కదా.
ఆ నక్షత్రాన్ని వదిలి రాజును ఆశ్రయించారు. కానీ అంత మాత్రం చేత నక్షత్రం వెళ్ళిపోలేదు. ఇది ఆయన నక్షత్రం. ఇది 2 సంవత్సరాల వరకు జ్ఞానులకు త్రోవ చూపిన నక్షత్రం. చాలా ఓర్పు ఉందండి. స్టార్, ఈ స్టార్ దగ్గర ఉండే ఓపిక అంత ఇంత కాదు. బయటికి రాగానే వాళ్ళు నక్షత్రం కోసం చూశారా? లేదు. పోతా ఉన్నారు ఏందో, ఓహో యూదయ దేశం బెత్లెహేమేలే, అదిగో ప్రవక్తలు కూడా చెప్పారు యూదయ దేశం బెత్లెహేమేలే పోదాంలే. కానీ ఆ నక్షత్రం కనపడింది మళ్ళా, రే మూర్ఖులారా ఎక్కడికి వెళ్ళారు? నేను 2 సంవత్సరాలు మిమ్మల్ని నడిపించాను కదా, నన్ను మర్చిపోతారా? రాజు దగ్గరికి వెళ్ళారా? నరమేధం జరగబోతుంది, ఎంత అపాయకరమైన పరిస్థితి, 2 సంవత్సరాల్లో పిల్లలకి తెచ్చిపెట్టారు. సరే, ఏది ఏమైతేనేమి రండి. వారికి ముందుగా నడిచాను. ఏమండి, 2 years దాదాపు యేసుక్రీస్తు ప్రభు పుట్టి 1.5 1.5 year అయిపోయింది. అంటే కరెక్ట్ డేట్ నేను చెప్పడం లేదు, కానీ ఆయన ఆ టయాన్ని, ఆ యేసు జన్మించిన విషయాన్ని పరిష్కారంగా కనుక్కున్నాడంట ఆ టయాన్ని మాత్రం. అంటే 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ చంపించేశాడు. అంటే 2 సంవత్సరాల లోపు ఏజ్ ఉండొచ్చు యేసు క్రీస్తుకి అని, యూదుల రాజుకి అని. కాబట్టి 1.5 సంవత్సరం అయిపోయింది. వాళ్ళు ఏమో పశువుల పాకలో లేరు. మనకి పశువుల పాకలో వెళ్ళి వాళ్ళు ఆ శిశువును పూజించలే. ఏమండి, వాళ్ళు ఒక మంచి గృహంలో ఉన్నారు. వాళ్ళు ఒక మంచి గృహంలో ఉన్నారు. బెత్లెహేంలోనే వాళ్ళు మంచి గృహంలో ఉన్నారు. అది దావీదుపురం కదా. యోసేపు దావీదు వంశస్థుడు కదా. యోసేపుకు లేని బంధువులే ఉన్నారు అక్కడ. యోసేపు స్వాస్థ్యం కూడా ఉండి ఉండొచ్చు కదా. కాబట్టి వాళ్ళు అక్కడే ఉన్నారు. వెంటనే వెంటనే పిల్లరా, ఈ నక్షత్రం వెళ్ళింది. వీరు వెళ్ళి ఆ యొక్క శిశువును, ఆ తల్లి అయిన మరియను చూసి సాగిలపడి పూజించారు. ఈ దినము ప్రభు సన్నిధిలో మనమందరము సాగిలపడి ఆయనను పూజించాలి, సాగిలపడి ఆయన్ని ఆరాధించాలి. మన హృదయాలను ప్రభు సన్నిధిలో సమర్పించుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ దేవుని ఆలయానికి రండి. తప్పనిసరిగా ప్రభు ఆలయానికి వచ్చి ఆయన పూజించండి. ఏమండి, ఇక 2 రోజుల్లో మనకి క్రిస్మస్, ముఖ్యంగా మనకైతే మన సంఘస్థులకు 24వ తేదీ ఆలయ వార్షికోత్సవం మరియు ప్రీ క్రిస్మస్ వేడుకలు. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా బిట్రగుంటకు దరిదాపుగా ఉంటే ఈ బిట్రగుంటలో మా ఆలయం ఉంది. మా ఆలయంలో 24వ తేదీ పగలు 10 నుంచి 1 గంట వరకు వార్షికోత్సవ ఆరాధన మరియు ప్రీ క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. తప్పనిసరిగా వచ్చి పాల్గొని దైవ ఆశీర్వాదాలు పొందాలని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే మన సంఘస్థులారా, 23వ తేదీ అంటే రేపు రాత్రికి మనకి క్యారల్స్ ఉంది కదా, 6 గంటలకల్లా ప్రారంభిద్దాం. దేవుని ఆలయానికి 6 గంటలకు రండి. 6 గంటలకల్లా ప్రారంభిద్దాం. ఎందుకంటే 24వ తేదీ మళ్ళా ప్రీ క్రిస్మస్ వార్షికోత్సవ ఆరాధన ఉంది కదా, త్వరగా నిద్రపోవాలి. 6 గంటలకు ప్రారంభిద్దాం. అందరూ వచ్చి దేవుని ఆరాధించాలని ప్రేమతో మీకు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆమేన్. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఇదే అందరం కూడా ఆ దేవదేవుని సన్నిధిలో కనబడదాం. ఆ ప్రభువుని జ్ఞానులు ఏ విధంగా పూజించారో మనం కూడా ఆయన్ని పూజించి ఆరాధింతుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, మీ నామానికి స్తోత్రాలు తండ్రి. యేసు దేవా, వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఈ పండుగ దినాల్లో సమృద్ధితో, ఆశీర్వాదంతో, కృపలతో నింపి దీవించి ఆశీర్వదించమని, ఈ దినం అందరూ కూడా మీ పాద సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని పూజించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.